చావులేని ఈ జీవి గురించి మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇది మరణించిన తర్వాత తన శరీరాన్ని మళ్లీ యవ్వన స్థాయికి తీసుకువస్తుంది. ట్యూరిటాప్సిస్ డోర్ని జెల్లీఫిష్ అమరత్వాన్ని పొందగలదు. ఇది ఎప్పుడూ సహజంగా చనిపోదు. ఇది వృద్ధాప్యంలో ఉన్నప్పుడు తన కణాలను మళ్లీ శిశు స్థితికి మార్చుకుంటుంది. ఇది ప్రకృతి యొక్క అద్భుతం. మీకు తెలుసా ప్రపంచంలో మొదటి అలారం గడియారం ఎవరు కనిపెట్టారో? ఇది నాలుగు ఎయిత్ సెంచురీలో కనిపెట్టబడింది. ఎవరు కనిపెట్టారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. గ్రీకు ఫిలాసఫర్ ప్లేటో ఒక నీటి గడియారంతో మొదటి అలారం రూపొందించాడు. ఇది ఉదయాన్నే అతని విద్యార్థులను మేల్కొల్పడానికి ఉపయోగించబడింది. ఇప్పటి స్మార్ట్ అలారంలకు పితామహుడు. మీకు తెలుసా ఏ దేశంలో దోమలు లేవో? ఇది ఐస్లాండ్. ఇక్కడ దోమలు ఎప్పుడూ లేవు. ఎందుకో తెలుసా? ఐస్లాండ్ యొక్క ప్రత్యేక వాతావరణం దోమలను జీవించడానికి అనుకూలంగా లేదు. దోమలు ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నప్పటికీ ఐస్లాండ్ మాత్రం ఒక మినహాయింపు. ఇది ప్రకృతి యొక్క విచిత్రం. మీకు తెలుసా ప్రపంచంలో అతి బిగ్గరగా అరిచే జీవి ఏదో? ఇది సముద్రంలో నివసిస్తుంది మరియు దాని శబ్దం రాకెట్ల వస్తుంది. ఆ జీవి ఏదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నీలి తిమింగలం నూట ఎనభై ఎనిమిది డెసిబల్స్ వరకు శబ్దం చేస్తుంది. ఇది జెట్ విమానం కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ శబ్దం ఒక వెయ్యి ఆరు వందలు కిలోమీటర్ల దూరం వరకు వినిపిస్తుంది. ఇవి సముద్రాల గుండా మాట్లాడుకోవడం కోసం ఇలా సౌండ్ చేస్తాయి. మీకు తెలుసా గొడుగుని మొదట్లో వర్షం నుంచి రక్షణ కోసం వాడలేదు? ఇది నాలుగు వేలు సంవత్సరాల క్రితం సృష్టించబడింది. అప్పట్లో ఎందుకు వాడి ఉంటారో కామెంట్ చేయండి, చూద్దాం. ప్రాచీన ఈజిప్ట్లో గొడుగులు సూర్యకాంతి నుండి రక్షణ కోసం ఉపయోగించబడ్డాయి. ఇవి రాజకీయ ప్రతీకలుగా కూడా ఉపయోగించబడ్డాయి. వర్షం కోసం గొడుగులు పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రాచుర్యం పొందాయి. మీకు తెలుసా అత్యంత వేడిగా ఉండే గ్రహం సూర్యుడికి అతి దగ్గరగా ఉన్న గ్రహం కాదు. ఇది శుక్రగ్రహం. దాని వాతావరణం వేడిని ట్రాప్ చేస్తుంది. ఎందుకో తెలుసా? శుక్రగ్రహం ఉష్ణోగ్రత నాలుగు వందల అరవై రెండు డిగ్రీల సెల్సియస్. మెర్క్యూరీ కంటే ఎక్కువ వేడిగా ఉంటుంది. దాని వాతావరణంలో తొంభై ఆరు శాతం కార్బన్ డయాక్సైడ్ ఉంది. ఇది భయంకరమైన గ్రీన్ హౌస్ ప్రభావాన్ని సృష్టిస్తుంది. కాబట్టి ఈ గ్రహం చాలా వేడిగా ఉంటుంది. మీకు తెలుసా మొదటి వెబ్క్యామ్ కాఫీ కోసం కనిపెట్టబడింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక కంప్యూటర్ సైన్స్ టీమ్ కాఫీ పాట్ను మానిటర్ చేయడానికి దీన్ని ఉపయోగించింది. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ట్రోజన్ రూమ్ కాఫీ పాట్ను చూసేందుకు వెబ్క్యామ్ రూపొందించబడింది. ఇది ప్రపంచంలో మొదటి వెబ్క్యామ్. ఇప్పుడు మనం వీడియో కాళ్లకు ఉపయోగిస్తున్నాము. ఇలాంటి నిజాల గురించి తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.